జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో చిన్న జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి దాదాపు 3 లక్షలకు పైగా దీక్షాపరులు, సాధారణ భక్తులు అంజన్న దర్శనానికి వస్తున్నారు. కాలినడకన వచ్చే భక్తులకు జగిత్యాల పట్టణానికి చెందిన ముసిపట్ల వెంకట రమణయ్య, వెంకటలక్ష్మి జ్ఞాపకార్థం వారి కుమారుడు జయశ్రీ ప్రింటర్స్ అధినేత మూసిపట్ల దేవేందర్, సతీమణి భాగ్యలక్ష్మి, కూతురు కౌముదిలు త్రాగునీరు, అరటిపండ్లు, మజ్జిగను భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం చిన్న జయంతి మరియు పెద్ద జయంతి సందర్భంగా సేవ చేస్తున్నట్లు చెప్పారు. ఉచితంగా త్రాగునీరు, అరటి పండ్లు, మజ్జిగను అందిస్తుండడం పట్ల భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు బీజేపీ జగిత్యాల పట్టణ మహిళా మోర్చా సభ్యులమందరము ఆంజనేయ స్వామి దీక్షాపరులకి అరటిపళ్ళు, దోసకాయలు ఇచ్చి సేవ చేసుకునే భాగ్యం మాకు లభించినందుకు నాకు సంతోషంగా ఉంది. రేపు హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ దీక్షాపరులు కాలినడకన కొండగట్టుకు వెళ్తున్నారు. వారికి పండ్లు అందజేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.